ఎట్టకేలకు మన శంభుని గుడి నిర్మించిన స్థలానికి సంబంధించి ఒక రెవెన్యూ అధికారిక పేపర్ మనకు దొరకడం జరిగింది. అయితే ఈ మ్యాప్ ఏంటంటే అప్పటి నైజాం ప్రభు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఎక్కడెక్కడ గుడులు, గోపురాలు, కోనేరులు ఉన్నాయో గుర్తించడం కోసం అప్పటి అధికారులతోని మ్యాపింగ్ చేయించిన మ్యాప్ ఇది. ఇక్కడ ఆధారాలతో సహా చూపిస్తున్నా. ఉర్దూ సంవత్సరం పదమూడు వందల ముప్పై ఎనిమిది ఫస్ట్లీ, అంటే ఇంగ్లీష్ సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది, పైన నిజామాబాద్ అని కూడా కనబడుతుంది. అలాగే ఇది గాంధీ చౌక్ నుంచి బోధన్కు వెళ్తున్న దారి, ఇది ఇక్కడ నుంచి కిల్లా రోడ్కి వెళ్తున్న దారి. ఈ వి షేప్లో ఉన్న యాంగిల్ ఏదైతుందో ఇప్పుడు కూడా అక్కడ ఉంది. ఇంతకుముందు మేకల మండి ఉంటుండే, దాన్ని గూల్చేసి అధికారులు ఒక కొత్త కాంప్లెక్స్ కడుతున్నారు. దాని కిందాల ఇక్కడ ఆరో మార్క్ చేయడం జరిగింది. శంభుని గుడికి సంబంధించిన స్థలం ఇలా డబ్బా పెట్టి మధ్యలో చుక్క పెట్టిరంటే అప్పటి నైజాం ప్రభు ఆలయాలు ఎక్కడైతుందో అక్కడ ఇలాంటి డబ్బా పెట్టి చుక్కను ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరం మార్కింగ్ చేసేటప్పటికీ అక్కడ ఆలయం ఉంది. నైజాం ప్రభు సర్వే చేసి మార్కింగ్ చేశాడు, ఇక్కడ ఆలయం ఉందంటే శంభుని గుడి ఎంత ప్రాచీనమైన ఆలయమో, ఎంత గొప్ప ఆలయమో నైజాం ప్రభుకు కూడా అర్థమైంది. అందుకోసమే నా సర్వే చేసి ఆరో మార్క్ చేసేటప్పుడు ఆలయాన్ని గుర్తించి ఇక్కడ పెట్టాడు. ఆలయం పక్క పెట్టి ఇట్లా డాట్స్ పెట్టాడు. అంటే ఇది ఆలయం పక్క నుంచి నడకదారి. ఎటువైపు వెళ్తుంది ఈ నడకదారి అంటే ఇలా నడుచుకుంటూ నడుచుకుంటూ ఈ డాట్స్ పైకి వెళ్తూ కోనేరు దగ్గరికి వెళ్తుంది. ఎక్కడైతే కోనేరు ఉంటుందో అక్కడ అప్పటి నైజాం ప్రభు ఇలాంటి సింబల్ని ఏర్పాటు చేశాడు. ఇది కోనేరు ఉంది. అంటే శంభుని గుడి చుట్టుపక్కల ప్రాంతంలో ఆలయానికి సంబంధించి ఒక కోనేరు ఉంది. ఇది కన్ఫామ్, ఇది నువ్వు నేను చెప్తున్నది కాదు, గవర్నమెంట్ అధికారిక పేపర్ చెప్తుంది. ముస్లిం పరిపాలన సమయంలో నైజాం ప్రభు గారు గుర్తించి మ్యాపింగ్ చేయించిన మ్యాప్ ఇది. నేను ఇది సంపాదించింది కూడా అన్అఫీషియల్ కాదు, అఫీషియల్గా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఈ మ్యాప్ తీసుకోవడం జరిగింది. అయితే ప్రభుత్వానికి సూటిగా నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నాను. ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ కింద నైంటీ పర్సెంట్ పని నేనే చేశాను. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరం నాటికి ఇక్కడ శంభుని గుడి ఉందన్నట్టు ఆధారాలు ఉన్నాయి. ఈ శంభుని గుడి ఏ స్థలంలో నిర్మించారో ఆ స్థలం యొక్క సర్వే నంబరు ఒక వెయ్యి తొంభై ఐదు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో ఆ స్థలం నంబరు ఒక వెయ్యి తొంభై ఐదు. మీరందరు కొంచెం గమనించండి. శంభుని గుడి ఇప్పుడు దాదాపు ఒక మూడు వందల యాభై గజాలు ఉంటుంది. ఇక్కడ ఆరో మార్క్ చేశారు మూడు వందల యాభై గజాలు. శంభుని గుడి సర్వే నంబర్ ఇక్కడ నుంచి మొదలుకొని ఇలా ఉండి ఇలా ఉండి డబ్బా షేప్లో ఇలా ఉంది ఈ సర్వే నంబర్. దాదాపుగా ఈ సర్వే నంబరు గుడి ఉన్నదానికన్నా వంద రెట్లు పెద్దగా ఉంది. అంటే గుడికి ఎంత స్థలం ఉండనో భక్తులు ప్రభుత్వాలు అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా ప్రభుత్వాలు హిందువుల మనోభావాలను గుర్తించుకొని గుడికి సంబంధించిన సర్వే నంబర్ నేను చెప్తున్నాను పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో ఒక్క వెయ్యి తొంభై ఐదు అని. ఆ రికార్డ్ అంతా తెప్పించి ఆలయానికి సంబంధించిన స్థలాన్ని ఆలయానికి ఇప్పించాలి. ఒక్కసారి ప్రభుత్వాలు కానీ భక్తులు కానీ అర్థం చేసుకోరు నేను చెప్పేది. ఆలయం ఎంత ఉందో ఆలయం కన్నా వంద రెట్లు పెద్ద స్థలం ఆలయానికి ఉంది. ఇక్కడ మార్కింగ్ చేసి పెట్టారు. ఇది ముస్లిం పరిపాలన సమయంలో నైజాం ప్రభు గారు మార్కింగ్ చేసింది. ఒక ముస్లిం మహారాజు ఈ ఆలయ పవిత్రతను గుర్తించి మార్కింగ్ చేపించారంటే శంభుని గుడి ఎంత ప్రాచీనమైన గుడి అయి ఉండొచ్చు, ఎంత పవిత్రమైన గుడి అయి ఉండొచ్చు ముస్లిం మహారాజా గుర్తించారంటే. ఒక్కసారి ఈ విషయంలో ప్రభుత్వాలు కళ్ళు తెరుచుకోవాలి. నేను చెప్తుంది క్లియర్గా అర్థం చేసుకోరి. శంభుని గుడి ఏ స్థలం మీద అయితే నిర్మించారో ఆ స్థలం సర్వే నెంబర్ వచ్చేసి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరం నాడు ఒక్క వెయ్యి తొంభై ఐదు. గుడి కట్టిన స్థలం ఇంత, గుడి చుట్టుపక్కల ఆ సర్వే నెంబర్కి సంబంధించిన స్థలం ఇంత. దీనికి సంబంధించిన రెవెన్యూ రికార్డులు మొత్తం తీసి ప్రజలకు గుడి యొక్క స్థలం ఎంత ఉందనేది తెలియాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. నైంటీ పర్సెంట్ పని నేనే చేశాను. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎక్కడైనా ఒక భూమి ఎంత ఉంది, ఎవరి పేరు మీద ఉంది, ఎలా ఉందని తెలుసుకోవాలంటే సర్వే నంబరే ఇంపార్టెంట్. సర్వే నంబర్ నేను క్లియర్గా చెప్తున్నాను. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరం రోజు ఒక్క వెయ్యి తొంభై ఐదు సర్వే నంబర్ గల భూమిలో శంభునిగుడి ఆలయం ఉన్నట్టు నైజాం ప్రభు గారు గుర్తించారు. ఆరో మార్క్ చేసి శంభునిగుడికి సంబంధించిన ఎంత స్థలం ఉందో అంత డిక్లరేషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. కామూలంగా పూర్తి రికార్డు బయటకు తీసి ఆలయ భూముల్ని ఆలయానికి దక్కేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. కాకుండా ఈ వీడియో చూస్తున్న ప్రతి భక్తులకు నేను కోరేది ఒకటే, ఈ మ్యాప్ను అందరు సేవ్ చేసి పెట్టుకోర్రి. ఎప్పుడైతే మన ఆలయ భూముల ప్రస్తావన వస్తుందో అప్పుడు ప్రభుత్వాలు ఆ ఆలయానికి సంబంధించిన ఏ రికార్డు మా దగ్గర లేదని చేతులు ఎత్తేసే ప్రయత్నం చేస్తారు. కాములంగా నేనున్నా లేకపోయినా ఆధారాలు ప్రతి వ్యక్తి దగ్గర ఉండాలి రేపు పోరాడడానికి. కాములంగా ఈ మ్యాప్ను సేవ్ చేసుకొని ఖచ్చితంగా పోరాడి మన ఆలయానికి సంబంధించిన భూమిని మనం దక్కించుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.